Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో గీతా విద్యాలయం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎస్ఎస్సి బ్యాచ్ ఆదివారం మహాదేవ్ ఫంక్షన్ హాల్లో అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులందరూ కుటుంబ సభ్యులతో కలిసి ఉపాధ్యాయుల్ని సన్మానించి సత్కరించారు. పాఠశాలలో ఆనాటి జరిగిన స్మృతుల్ని నెమరు వేసుకుంటూ ఒకరితో ఒకరు ఆప్యాయంగా పలకరించుకుని అందరి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో పండుగ వాతావరణం నెలకొంది. ముందుగా గీతా విద్యా సంస్థల కరెస్పాండెంట్ అయోధ్యల రామ్ ప్రసాద్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, భాను, ప్రకాష్, విద్యార్థులు C I Sampath Kumar, Vemulawada municipal chairperson Madhavi, Vemulawada press club అధ్యక్షుడు మహమ్మద్ రఫీక్, లయన్స్ క్లబ్ వేములవాడ పట్టణ అధ్యక్షుడు కట్కం శ్రీనివాస్, కీర్తి కిషోర్ కుమార్, రైఖన్నపేట క్రాంతి కుమార్, మల్యాల ఉపేందర్, పండుగ తిరుపతి, పిట్టల మధు, రాజేంద్ర ప్రసాద్, నరేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కనకయ్య, బండారి అనిల్ కుమార్, దైతా సతీష్ కుమార్, సుమా, సంధ్య, వరలక్ష్మి, సునీత, పూర్వ విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా డాడీ పోలీస్ డిపార్ట్మెంట్, ఇక్కడ డ్యూటీ చేసినప్పుడు నేను ఇక్కడ ఉన్నాము. కానీ నా- నాది కరీంనగర్ అన్నట్టే, కానీ నేను ఎప్పుడు కానీ నా ఫ్రెండ్స్ అందరు ఇక్కడే.
తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదవ తరగతి పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న విద్యార్థి విద్యార్థులు గీతా విద్యాలయం స్కూల్ తరఫున కంప్లీట్ చేసుకున్న పిల్లలందరూ కలిసి అంటే ఇప్పుడు ఒక హోదాలో ఉండి సంఘంలో సొసైటీలో మంచి మంచి జాబులు చేస్తూ హోదాలో ఉన్న అందరం కలిసి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా ఇది జరిగింది ఒకసారి టెన్ ఇయర్స్ అప్పుడు, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫైవ్ తర్వాత జరుగుతుంది. దీని లోపల మా విద్యార్థులందరూ కలవడం జరిగింది. సో ఇది ఫ్యూచర్లో అందరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. అంటే గతంలో జరిగింది ఏంది, ఇప్పుడు ఏముంది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ప్రేమ, అభిమానం, అదేవిధంగా మానవతా విలువల్ని కొంత మట్టుకన్నా మా వంతు ఫార్వర్డ్ చేయడం కోసం, అదేవిధంగా మా ఉపాధ్యాయులను ఒకసారి సన్మానించుకొని తర్వాత మా సాధక బాధలు చెప్పుకోవడానికి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనం లోపల అందరూ మా ఉపాధ్యాయులు, అదేవిధంగా తర్వాత విద్యార్థిని విద్యార్థులు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. Almost all eighty five members ఇందులో ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్పంచుకోవడం జరిగింది. Thank you.
నా పేరు చెప్పండి సార్.
నా పేరు ఎం సంపత్ కుమార్. నేను ప్రజెంట్ మంచిర్యాల జిల్లా రిజర్వ్ ఇన్స్పెక్టర్, మోటార్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు చాలామంది ఉపాధ్యాయులు, తర్వాత పొలిటికల్గా మరియు అదేవిధంగా రియాల్టర్స్గా చాలామంది సెట్ అయి ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినట్టు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
వేములవాడ పట్టణంలోని మహాదేవ్ ఫంక్షన్ హాల్లో nineteen ninety eight nineteen ninety nine batch S S C batch get together ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈ ఆర్గనైజర్ చేసిన ఆర్గనైజర్ అందరూ కూడా, అంటే విద్యార్థులు నిజంగా ఇంతమందిని గ్యాదర్ చేయడం చాలా సంతోషకరం. ఉపాధ్యాయులు కూడా ఈరోజు వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. ఈ గెట్ టుగెదర్ ద్వారా ఒక ఆత్మీయ కలయిక, అంటే మన గడిచిపోయిన మా బ్యాచ్ నుండి మధుర జ్ఞాపకాలను, మరి నిజంగా ఈరోజు రాంప్రసాద్ సార్ ప్రధానోపాధ్యాయులు లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు మరి ఉపాధ్యాయులు నేర్పినటువంటి విద్యను గుర్తు చేసుకోవడం, అప్పుడు చేసినటువంటి అల్లర్లను గుర్తు చేసుకోవడం, మరి ఈ గెట్ టుగెదర్ ద్వారా మరి ఫ్యూచర్లో పిల్లలు కూడా ఒక కలయికను, ఒక ప్రేమానురాగాలు పెంచే విధంగా మీరు చేసుకున్నటువంటి ఆ, ఆ, విధానాలు కావచ్చు, ఆ, గుర్తు చేసుకోవడం. మరి ఈ విధంగా కలయిక ద్వారా మన ఫ్యూచర్లో ఏమైనా ఆపద సంపద వచ్చినా కూడా ఒకరి ద్వారా ఒకరు తోడ్పాటం ద్వారా మరి ఈ సమాజంలో ఒక సేవ చేసే, అంటే ఎవరైనా లీడర్స్ లేని వారు ఉంటే వారికి సేవ చేసే ఆ, గుణం ఏర్పడితే వారికి ఆ, కలిగే మెసేజ్ ద్వారా కూడా ఒక ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఈ విధంగా కలయి కలుసుకోవడం, నిజంగా ఫ్రెండ్స్ అందరు కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విధంగానే మేమందరూ కూడా మరొకసారి కూడా కలుసుకోవాలని కూడా ప్లాన్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేసినటువంటి కండక్టర్లందరూ, నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అభినందనలు. ధన్యవాదాలు.
ఈ గీతా విద్యాలయం ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో రాంప్రసాద్ సార్ గారికి, శారదా మేడం గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వీరు ఇది ఈ అకేషను చాలా చెప్పుకోదగ్గది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల తర్వాత కలయిక ఏర్పాటు మళ్ళీ మళ్ళీ అకేషన్ చేసుకోవాలని నా ఈ విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు తెలుపుతూ, మళ్ళీ మీరందరూ ఎవరు ఇంతకుముందు సార్ చెప్పినట్టు సత్సంబంధాలు ఏర్పడాలి. మానవ సత్సంబంధాలు అంటే మానవ మనుగడ కోసం ఇది తప్పకుండా అవసరం. పిల్లలు పిల్లలకైనా ఏ రకమైన నేర్పాలనేది మానవ మానవ సమా సమాజానికి తోడ్పడాల్సిన విషయాలు ఏంటంటే తల్లిదండ్రులు ముఖ్యం, తల్లిదండ్రులు ముఖ్యం ప్లస్ విద్యార్థులకు నేర్పేది గురువులు ముఖ్యం. అందుకనే నా నా విద్యార్థులకు చెప్పేది ఏంటంటే మీ సత్సంబంధాలు ఎప్పటికీ ఎప్పటికీ ఎల్లప్పుడూ ఇట్లే ఉండాలని నేను కోరుకుంటున్నాను.